Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి జూలై నెలకు స్వాగతం పలుకుతూ ఒకటవ తేదీ ఏడవ నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంతనైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నాం మనము. మరి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే మంచి రద్దీ అయితే కనిపిస్తుంది కదా. ధరల విషయానికి వస్తే కొత్త వాళ్ళు ఎవరో మంచి ఛానల్ చూసినట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. ఫ్రెండ్స్, మనమైతే రోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు ఏం చెప్తున్నారు కాడి rate? One lakh forty five thousand friends. మరి లక్ష నలభై ఐదు చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎక్కడి నుంచి వచ్చారు? తుమ్మలమ్మేడు వచ్చారు. గెలల భరోసా వానాయనా?
పర్లేదు.
ఏం చెప్తున్నారు రేటునా?
ఒకటి ఇరవై చెప్పు.
ఒకటి ఇరవై ఐదు, వన్ లాక్ ట్వంటీ ఫైవ్ thousand.
కలిపిన తుమ్మల.
ఎక్కడి నుంచి వచ్చారు? తుమ్మలమ్మేడు వచ్చారు. గెల బాబోతున్నాయా?
గ్యారెంటీ తొంభై పద్నాలుగు పదకొండు నలభై యాభై రెండు యాభై రెండు.
తొంభై పద్నాలుగు పదకొండు నలభై యాభై రెండు. ఏం చెప్పిన కాడి? ఒకటి నలభై ఐదు, one lakh forty five thousand. ఏనా పళ్ళు? రెండు కలిపి. రైట్ ఫ్రెండ్స్, మరి ఇంతకుముందు నెంబర్ ఇచ్చాడు కదా, ఆ నెంబర్ కంటే కాంటాక్ట్ చేయండి. ఈ కాడికి నచ్చితే ఈ విధంగా ఉన్నాయి ఎద్దులు అయితే. రైట్, ఒకటే ఉందానా ఫ్రెండ్స్? అలానే ఇక్కడ కూడా కిలారిది ఒకటే కనిపిస్తుంది మనకు. ఏనా పళ్ళు ఉందా? ఆరు పళ్ళలో ఉంది. ఏం చెప్పిన రేటు?
ఎనభై ఐదు.
ఎయిటీ ఫైవ్ థౌసండ్ ఫ్రెండ్స్. మరి ఎనభై ఐదు వేలకు చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది. ఏ పక్క వస్తుంది సిద్ధంలో ఇది?
రెండు దుక్కులు.
రెండు పక్కలు వస్తుంది. ఎక్కడి నుంచి వచ్చారనా?
అమకతాడు.
ఎవరు?
అమకతాడ గ్రామం, కృష్ణగిరి.
మండల్ కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
Eight six double eight zero seven three zero five four.
Eight six double eight zero seven three zero five four. ముర్రలతో అయితే ఏం లేదు, కనిపిస్తుంది మనకు. సేదపేదే నేరుగా మాట్లాడుకోవచ్చు. ఏం చెప్తున్నారు కాడి?
ఒకటి యాభై.
వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్, లక్ష యాభై వేలకి చెప్తున్నారు.
దేవనకొండ.
ఇక్కడ పక్కన దేవనకొండ పక్కన పల్లెనా దేవనకొండేనా?
దేవనకొండ.
దేవనకొండ వాసేస్తుంది. నెంబర్ చెప్పండి.
తొంభై ఆరు పద్దెనిమిది ముప్పై
తొంభై ఆరు పద్దెనిమిది ముప్పై
ముప్పై నాలుగు పది.
ముప్పై నాలుగు ఫస్ట్ పది. గిరాలు బాబోతున్నాయా? పైన అదే అదే తమ్నైల్ మీద ఖచ్చితంగా వస్తుంది అవ్వ. ఈ విధంగా ఉన్నాయి కదా. రైట్, కాయకూరలు మాదిరి ఉన్నాయి, ముర్రలతో కనిపిస్తున్నట్టున్నాయి. చూద్దాం. దానికి ఎన్ని జతలు ఈ వారము?
ఈ వారం రెండు జతలు నాలుగు నాలుగు ఉండాలి.
ఈ రెండు జతలు. ఇవేనా పళ్ళలో ఉన్నాయా? రెండు నాలుగు పళ్ళలో ముర్రలతో ఉన్నది, కాయలతో.
కాయలతో ఒకటి ముప్పై చెప్పినాను,
ఏం చెప్తున్నారు కాడి rate? One lakh thirty thousand మరి లక్ష ముప్పై వేలకు చెప్తున్నారు ఈ కాడి వచ్చేసి. అలానే ఆ జతతో పాటు ఇవేం చెప్తున్నారు?
ఓ ఒకటి నలభై చెప్పినాను.
వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్, లక్ష నలభై వేలు. అవైనా పళ్ళు అన్ని.
లేదు వేసినావు బినిగేరి.
ఎక్కడి నుంచి వచ్చారు? బిడిగేరి వాసెస్లు రఘుమార్ అన్నవి.
వద్దులే వస్తాయి ఇప్పుడు. ఇంకా డబల్ తొమ్మిది పన్నెండు ఇరవై నాలుగు యాభై మూడు ఇరవై మూడు.
నెంబర్ చెప్పండి. డబల్ తొమ్మిది పన్నెండు ఇరవై నాలుగు యాభై మూడు ఇరవై మూడు. ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. రైట్, ఈ విధంగా కనిపిస్తున్నాయి ముందు బాక్స్ అయితే.
ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదు వేలు గాను ఇచ్చారు. ప్యాపిలి వాసి గెల్ల బాబుతున్నాయి. ఎన్ని జతలు వచ్చినాయి మీకు సంబంధించి? ఎన్ని? నాలుగు జతలు అన్న? ఆరు ఇక్కడే ఉన్నాయా? నెంబర్ చెప్పండి. Six two eight one eight triple zero seven six last. Right friends, మరి కనిపిస్తున్నటువంటి మన ఈ వారం పత్తికొండ మార్కెట్కే మంచి గోధుమ పూల వరుసలో టాప్ సైజు ఉన్నటువంటి ఎద్దు. ఉదయాన్నే కూడా దాని వివరాలు మొత్తం సేకరించి వీడియో కూడా అప్లోడ్ చేయడం జరిగింది. ప్యాపిలి వాసెస్ది లక్ష అరవై వేలుగా రేట్ చెప్తున్నారు. నెంబర్ కూడా ఉంది, ఎవరికైనా కావాలంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. సేద్యానికి కూడా ఇరవై ప్లస్ అని చెప్పారు. ఏం చెప్పినారు కాడివి? ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand చేశారు. మార్కెట్ వాసెస్లు రైతులేనే? భరోసా బాగా అయిపోయిందేనా? నెంబర్ చెప్పండి మీది. తొమ్మిది మూడు జీరోలు తొంభై ఎనిమిది నలభై మూడు లాస్ట్ అరవై ఒకటి. ఈ కాడిపై ఇంట్రెస్ట్ వారు నేను మాట్లాడుకోవచ్చు. ఉన్నారా?
ఒకటి ఇరవై చెప్పిన.
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలు గాను. ఏనా పళ్ళు?
కడ మలుపులు.
రెండు కూడా మలుపులు. ఎక్కడి నుంచి వచ్చారనా?
చిన్న వత్తుడు.
చిన్నహోతూరు వాసి.
ఎనభై ఏడు తొంభై నలభై ఆరు అరవై ఒకటి నలభై ఒకటి.
ఎనభై ఏడు తొంభై నలభై ఆరు అరవై ఒకటి లాస్ట్ నలభై ఒకటి. మన ఫ్యామిలీ వాసెస్లు ఆంకలప్ప అన్నగారివి కనిపిస్తున్నాయి మన కాడైతే. ఏమైనా పళ్ళలో ఉన్నాయనా? రెండు కలిపినాయి. రేట్ ఏం చెప్తున్నారు? ఒకటి యాభై, వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి అరవై ఐదు.
ఒకటి అరవై ఐదు, one lakh sixty five thousand price. మరి బిగ్ సైజులో ఉన్నటువంటి కిలారి కాడి లక్ష అరవై ఐదు వేలకు చెప్తున్నారు. ఈ విధంగా ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు పెద్దనా?
హంప.
అంబా వాసిస్తున్నారు. రైతులనే వ్యాపారమా?
వ్యాపారం.
ఎన్ని జతలు వచ్చినాయి మొత్తానికి ఈ వారం?
రెండు జతలు ఉన్నాయి.
రెండు జతలు ఉన్నాయా? ఇది మీదేనా?
అది.
ఆ కాడా? ఆహాహా. ఏం చెప్పినారు అవి?
అవి ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలు.
తొంభై తొమ్మిది అరవై ఆరు అరవై తొమ్మిది రెండు సున్నాలు డెబ్బై మూడు.
తొంభై తొమ్మిది అరవై ఆరు అరవై తొమ్మిది రెండు సున్నాలు లాస్ట్ డెబ్బై మూడు. రైట్. అలానే ఇక్కడ కూడా దేశపెద్ద ఒక్కటే కనిపిస్తుంది. ఈ విధంగా ఉంది కదా. ఏం చెప్పినారు రేట్ ఇది?
తొంభై ఐదు.
నైంటీ ఫైవ్ థౌసండ్ ఫ్రెండ్స్. మరి తొంభై ఐదు వేలు చెప్తున్నారు. రేపక్క వస్తుంది సీతంలో ఇది
బల్పక్ రైట్ బక్ రైట్ సైడ్
రైట్ సైడ్ కుడి వైపు వస్తుంది అంటారు. కర్ణాటక వాసేసలా? అవును. ఎక్కడి నుంచి వచ్చారు? మీ రేబాళ వాసేస్.
సుగు ర్యాబ్యాళ.
నెంబర్ చెప్పండి.
ಎಂಟೊಂಬತ್ತು ಎಪ್ಪತ್ತೊಂದು ನಲವತ್ತೇಳು ಐವತ್ತೊಂದು ಹದಿನಾಲ್ಕು.
ಎಂತೊಂಬತ್ತು ಎಪ್ಪತ್ತೊಂದು ನಲವತ್ತೇಳು ಐವತ್ತೊಂದು లాస్ట్ ಹದಿನಾಲ್ಕು. సేద్యానికి కానీ రైట్ సైడ్ మంచి స్పీడ్తో వెళ్ళే దేశపేద ఈ విధంగా కనిపిస్తుంది. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. రైట్.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. పోయిన వారంతో పోల్చుకుంటే ఈ వారం మంచి రద్దీనే పెరిగింది మార్కెట్. రేట్ల విషయానికి వస్తే మనకే చూస్తున్నాం కదా, ఎద్దు అయితే భారీగా వచ్చింది ఈ వారం. అట్లనే ముందుకు వెళ్ళిపోతాం, ఇంకా మంచి సైజులు ఉంటాయి కదా ముందుకెళ్ళి. ఏం చెప్పినారు ఇవి?
ఏనా ఒకటి పదహైదు.
ఏం చెప్పినారబ్బా? వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలుగా. ఎక్కడి నుంచి వచ్చారు?
మొలగల్ కొట్టాలి.
మొలగోల కొట్టాల మాసస్సులో, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
Nine five eight one five seven eight zero one
Nine five eight one five seven eight zero one eight last one nine. ఈ విధంగా ఉంది అటువంటి. ఏం చెప్పినారు కాడ రేటు ఇవి?
ఒకటి యాభై.
One lakh fifty thousand plus మరి లక్ష యాభై వేలు చెప్తున్నారు. ఏమైనా పళ్ళలో ఉన్నాయా?
ఆరు పళ్ళు.
రెండు కూడా. ఎక్కడి నుంచి వచ్చారు?
మళ్ళీ కొట్టాల.
మలగవల్లి కొట్టాల వాసెస్లు. ఈ జత పాటు ఇది ఒక్క జత ఇంకేమైనా వచ్చినాయా?
మూడు మూడు గాన్లు ఉన్నాయి.
మూడు జతలే ఉన్నాయా? ఈ జత మీవేనా?
అవి మన అవి ఒకటి పది.
అవేం చెప్పినారు? ఒకటి పది, వన్ ల్యాక్ టెన్ థౌసండ్. రెండు జతలు కూడా గిలాలు బాబోతున్నాయా భరోసా?
బాగుపోతాయి బాగుపోతాయి అన్న.
రైట్. నెంబర్ చెప్పండి మీది.
ఎనభై డెబ్బై నాలుగు అరవై రెండు ముప్పై ఒకటి డెబ్బై ఐదు.
ఎనభై డెబ్బై నాలుగు అరవై రెండు ముప్పై ఒకటి లాస్ట్ డెబ్బై ఐదు. రైట్. ఈ విధంగా కనిపిస్తుంది మనకైతే. ఈ జత కానీ ఈ జత కానీ నేరుగా మాట్లాడుకోవచ్చు. కాడైతే ఏం చెప్పినారు కాడ రేటు?
ఒకటి ముప్పై ఐదు చెప్తున్నా.
ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand గాను. భరోసా అయితే గ్యారంటీ.
భరోసా గ్యారంటీ. ఎవరిని అనేది గిన్నెదిలే.
ఎన్ని జతలు వచ్చినాయి మొత్తానికి? ఇది ఒక్క కాడ.
ఇది ఒక్క కాడే వచ్చింది, ఒక కాడ.
మన ములుగుందం వ్యాసెస్లో ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
తొంభై ఎనిమిది అరవై ఆరు పదకొండు అరవై నాలుగు ఎనభై ఏడు.
తొంభై ఎనిమిది అరవై ఆరు పదకొండు అరవై నాలుగు లాస్ట్ ఎనభై ఏడు. రైట్. ఏం చెప్పినారు రేటు?
ఒకటి పద ఒకటి ఇరవై చెప్తాను.
ఒకటి ఇరవై, వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలు గాను. భరోసా.
భరోసా ఉన్నాను.
ఎక్కడి నుంచి వచ్చారు?
తొమ్మిది నుంచి
తొమ్మిది మూడు వాసి. నెంబర్ చెప్పండి మీది.
ఎనభై ఏడు తొమ్మిది రెండు జీరోలు ఎనభై ఏడు ఎనిమిది రెండు ఆరు.
ఎనభై ఏడు తొమ్మిది రెండు జీరోలు ఎనభై ఏడు ఎనిమిది లాస్ట్ రెండు ఆరు. రైట్. ఇంకా భాగాలు అయితే ఈ విధంగా ఉన్నాయి మొత్తం. ఇక్కడ తుమ్మలమూడు వ్యాసెస్లో ఈ వారం మరి ఏ సైజులు ఉన్నాయో చూద్దాము. దాదాపు ఆల్మోస్ట్ పోయినట్టున్నాయి.
ఆరు.
ఒకటి నలభై.
ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌసండ్, లక్ష నలభై వేలు. రైట్. ఇవి
ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదు వేలు. ఏయ్ ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి యాభై ఆరు.
ఒకటి యాభై ఆరు, one lakh fifty six thousand plus మరి లక్ష యాభై వేలు చెప్తున్నారు.
ఊరు దాని గురించి ఇంకా
అవునా, గ్యారంటీనా?
Full guarantee.
ఎక్కడి నుంచి వచ్చారు?
గుత్తి దగ్గర బేతాపల్లి.
రైతులేనే?
Right.
Number చెప్పండి.
Six three zero five double seven five four seven one.
Six three zero five double seven five four seven one. కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
వ్యాపారస్తులకి అట్లా ఉత్తర మాటలు చెప్పరాదా? నువ్వు వ్యాపారస్తుడు, నాన్న వ్యాపారస్తుడే.
తొంభತ್ತಾರು.
అది కాదు వ్యాపారం.
ఈ పొద్దుట దినం గుడాత్మలకి ఇచ్చే ఎద్దులే పదివేలు, లక్ష పదివేలకు రెండు జతలు ఇచ్చాము.
ಇಪ್ಪತ್ತು.
సేలం అతని పేరు సేలం.
ಎಂಬತ್ತೈದು.
ఈ పొద్దున మేము రెండు జాతలు తీసుకోం పోయి ఈడే.
ಎಂಬತ್ತೈದು ಆಯ್ತಾ?
అట్లా వ్యాపారం దూరం చెప్పు పేద మంచి.
ಡಬಲ್.
లక్ష ఐదు వేలు పట్టుకుంటావా? లక్ష ఐదు వేలకి
రేటు ప్రస్తుతానికి ఒకటి ఇరవై, one lakh twenty thousand మరి లక్ష ఇరవై వేలు చెప్తున్నారు.
ఒకటి ఇరవై.
గిలాల గురించి బాగున్నాయా? భరోసా?
గేలాల గురించి బాగా.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
ఎక్కడైనా కట్టుకుని రెండు పక్కల. ఎమ్నూరు. ఎమ్నూరు మాది.
రైట్. నెంబర్ చెప్పండి number.
Six three double zero double eight five eight.
Six three double zero double eight five eight. ఏమన్నా పళ్ళు ఉన్నాయి? రెండు కలిపినాయి?
కలిపినాయి.
కడబల్లలో ఉన్నాయి. బేరాలు జరుగుతున్నాయి, ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా హెవీ బిగ్ సైజ్ సీమ ఎద్దు ఒకటే దేశపు ఎద్దు కనిపిస్తుంది. ఏ ఒకటే ఉండదు ఇది?
ఒకటే ఉందనా, ఒకటి ఇచ్చాను.
ఇక్కడే పోయిందా? ఏం చెప్పినారు రేటు?
ఎనభై ఆరు చెప్పాను.
ఎయిటీ సిక్స్ థౌసండ్, ఎనభై ఆరుగా చెప్తున్నారు. ఏ పక్క వస్తుంది గెలంలో ఇది?
రెండు పక్క వస్తుంది.
రెండు పక్కల గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు?
రెండు పక్క. మన కర్ణాటక బెణకల్.
ఊరు బణకల వాసి, బళ్ళారి జిల్లా, బళ్ళారి తాలూకా. నెంబర్ వెళ్ళరన్నా,
మొక్క
నెంబర్ చెప్పు.
నంబర్ తెలియదనా, నోటి తెలియదు.
అవునా? కానీ కానీ ఎద్దైతే ఈ విధంగా ఉంది. సీమ కార్డ్. ఏం చెప్పినారు రేటు?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది. ఏనా పళ్ళలో ఉన్నాయా? ఎన్ని పళ్ళు?
ఆరు పళ్ళు.
రెండు ఆరు పళ్ళలో ఉన్నాయి.
ఒకటి కడ, ఆరు పళ్ళు.
ఇది కడాలో, అది ఆరు పళ్ళు. ఎక్కడి నుంచి వచ్చారు?
కురవళ్ళి.
కురువాళ్ళ వాసేసి. నెంబర్ వస్తుందా?
నంబర్ లేదు.
కానీ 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 బాగానే ఉన్నాయి కార్డు అయితే. నెంబర్ పెద్ద నోటి లేదు, మనమైతే ఏం చేయలేము. ఇక ముందుకు వెళ్ళిపోద్దాం.
ఏం చెప్పిన కాడి రేటు ఇవి?
ఒకటి ఎనభై చెప్పండి.
ఒకటి ఎనభై ఐదు, one lakh eighty five thousand friends. మరి లక్ష ఎనభై ఐదు వేలకు చెప్తున్నారు. ఏమన్నా పొలాలు ఉన్నాయా?
కడపలోనా?
రెండు కూడా భరోసా బాగున్నాయా గిరాలు?
రెండు రెండు పక్కల వస్తుంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఈ తుమ్ములు కూడా.
తుమ్మలమ్మడు బ్యాచ్. అసలు నెంబర్ చెప్పండి మీది.
అరవై మూడు జీరో మూడు అరవై తొమ్మిది ఎనభై మూడు డెబ్బై ఐదు.
అరవై మూడు జీరో మూడు అరవై తొమ్మిది ఎనభై మూడు లాస్ట్ డెబ్బై ఐదు. రైట్ ఫ్రెండ్స్, మరి ఈ వారం తుమ్మలమ్మడు వ్యాసెస్లు ఇవన్నీ జతలు కనిపిస్తున్నాయి కదా.
ఒకటి నలభై ఐదు.
ఒకటి నలభై ఐదు, one lakh forty five thousand గాను లక్ష నలభై ఐదు వేలు. ఏమన్నా పళ్ళలో ఉన్నాయా? రెండు కలిపినాయి?
కడపల్నా
భరోసా బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
తుమ్మలబీడు.
నెంబర్ చెప్పండి మీరు.
నెంబర్ చెప్పు.
Nine zero one four five two two seven three seven.
Nine zero one four five two two seven three seven. ఎన్ని జతలు వచ్చాయి మొత్తానికి మీకు సంబంధించి వారం?
మాకు సరిపోయిన మూడు జతలు వచ్చినా పోయినాయి, రెండు జతలు పోయినాయి.
పోయినాయనా? ఎన్ని జతలు పోయినాయి? రెండు పోయినా ప్రస్తుతానికి ఒక కాడి ఉన్నాయి.
ఒకటి.
రేటు ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌజండ్, లక్ష ముప్పై వేలు గాను.
ఒక లక్ష ముప్పై వేలు చెప్తున్నాం మనం.
గిలాల గురించి భరోసా బాగున్నాయి?
ఎట్లుంటే అట్లే, ఎక్కడ కట్టమంటే అక్కడ కట్టి చూపెడతా.
నెంబర్ చెప్పండి మీరు.
Eight double zero eight three four eight one two seven.
Eight double zero eight three four eight one two seven. మరి అన్న గురించి అయితే అడగాల్సిన పని లేదు, భరోసా గ్యారెంటీ. జిఎన్ నాగరాజ్ అన్న ఛానల్ మనకు తెలిసిన విషయమే కదా. రా పెద్ద ఏం చెప్పినారు పెద్ద కాడివి?
ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదు వేలు గాను. భరోసా బాగున్నాయా గిలాలు? రైట్ రైట్.
రెండు పక్కల వస్తుంది ఎక్కడ.
ఏం చెప్పినారు కాడి రేటు?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలు గాను. గిలాలు బాగుతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు? చిన్నహోతూరు వాసెస్. Eight three seven four eight one zero seven one seven last.
Seven four eight one zero seven one seven.
Right. మనకు ఫ్రెండ్స్ మరి ఈ వారం మార్కెట్ చూశారు కదా, ఈ విధంగా కనిపించింది. ప్రస్తుతానికి ఎవరికైనా ఏదైతే నేరుగా మాట్లాడుకోండి. పోయిన వారంతో పోల్చుకుంటే మార్కెట్ అయితే మంచి రద్దీతో ఉంది. రైట్.